కానీ ఇటువంటి విషయాలు మాట్లాడినప్పుడు చాలా భావోద్రేకంగా, అంటే ఎమోషనల్గా అనిపిస్తుంది నాకు. ఎందుకనంటే నేను పెరిగిన గ్రామాలేనా ఇవి, మన సంస్కృతి ఎందుకు ఇలా తగలడిపోతుంది అని బాధపడే వాళ్ళల్లో నేను ఒకడిని. ఈ మధ్యన ఒక గ్రామం వెళ్తే మాకు ఒక శాంతి రథం కావాలండి అని అడిగాడు ఒక ఆయన. అంటే ఎవరన్నా కాలం చేస్తే తీసుకెళ్ళడానికి ఒక రథం. నేను అదేంటి బాబాయ్, మన ఊరు శ్మశానం దగ్గరే కదా, అంత శాంతి యాత్రకి అంతిమ యాత్రకి శాంతి రథాలు పెట్టుకునేది టౌన్లో పెట్టుకుంటారు కదా, అంత అవసరం ఏముంది అన్న. ఒరే అబ్బాయి, నీకు అర్థం కావట్ల పరిస్థితి ఏంటో గ్రామాల్లో ప్రస్తుతం. ఎవరన్నా చనిపోతే నలుగురు రావట్లేదురా బాబు, ఇద్దరు ముగ్గురు వస్తే నాలుగో ఉండి మేమే బతిమాలు తీసుకురావాల్సి వస్తుంది. ఆ నలుగురు కూడా దేనికి? ఈ పాడిని ఆ రథం మీదకి ఎక్కించడానికి సుమా, శ్మశానం దాకా మోసే ఓపిక కూడా లేదు ఈ నలుగురికి. ఏమిటి పరిస్థితి? ఏమిటి పరిస్థితి? ముఖ్యంగా ఇది హిందువులలో మాత్రమే, నేను అంటున్నానని కాదు, మీ గ్రామాల్లో చూడండి, ఇది హిందువుల్లో మాత్రమే జరుగుతుంది. ఇది ఆయన ఇంట్లో ఏదో పెళ్ళయిందట, అందుకు రాకూడదు. ఈ ఇల్లు కట్టుకోవడానికి శంకుస్థాపన చేశాడట, రాకూడదు. ఎవడండి చెప్పింది ఇవి? ఎవరండి? ఎన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి? సాటివాడికి అవసరం వచ్చినప్పుడు నిలబడలేని నీ మానవత్వం దేనికి అని అడుగుతున్నా నేను. మన గ్రామాల్లో ఈ తీరు మారాలి. ఎలాగూ మనకున్నదాన్ని పిల్లల్ని ఆస్తులమ్మి ఒకడిని అమెరికా, ఒకడిని ఆస్ట్రేలియా, ఎక్కడికో చోట పంపించి వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ వాళ్ళ ఫోటోలు స్నేహితులు చూపించుకుంటూ కాలం గడిపేస్తున్నాం మనం. కనీసం మనమన్నా మన సాటివాడికి అవసరం వచ్చినప్పుడు ఒక అరగంట సమయం కేటాయించండి. మీరు శంకుస్థాపన చేసినా పర్వాలా, ఇంట్లో పెళ్లి చేసినా పర్వాలా, భగవంతుడు మిమ్మల్ని దీవిస్తాడు కానీ శపించడు. ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొంటే పక్కని వాడికి సహాయం చేయటం, కాస్త మన అనే భావనతో ఉండటం, కష్టం వస్తే నిలబడటం, ఇవన్నీ కూడా స్టేజ్ ఎక్కించి నాకు దండేసి నా ఫోటో పేపర్లో వేస్తేనే ఒక ఐదు వేలో పదివేలో దానం చేస్తాను, కానీ నా పక్కింటి వాడికి ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతున్న వాడికి ఒక ఐదు వేలు ఇస్తే నాకేంటి ఉపయోగం అని ఆలోచించే దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. మాటలు చెప్పటం వరకే కాదు, నా అవసరం వచ్చినప్పుడు ఏలూరు ప్రాంతంలో తపనా ఫౌండేషన్ ఆఫీస్ ఉంది శనివారపేటలో. హైందవ కార్యక్రమాలకి ధర్మాన్ని మనము నిర్వర్తించడమే కాదు పరిరక్షించడానికి అవసరమైనప్పుడు కానీ వీడి వల్ల ఉపయోగం ఉందని అనుకుంటే మీరందరూ తప్పకుండా నన్ను సంప్రదించవచ్చు. ఒక్క ఫోన్ కాల్ దూరంలోనే ఉన్నా నేను, ఏలూరు ప్రాంతంలోనే ఉన్నాను. కాబట్టి మీలో ఒకడిగా, మీ కుటుంబ సభ్యుడిగా నా భావాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు పెద్ద మనసుతో మీరందరూ కూడా నన్ను దీవించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.